హైదరాబాద్లో ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన ఓ యువతికి చేదు అనుభవం ఎదురైంది. బస్సు రద్దీగా ఉండటంతో బస్ కండక్టర్ యువతితో అసభ్యంగా ప్రవర్తించాడు. అయితే బస్సు రద్దీగా ఉంది కదా, ఏదో పొరపాటున జరిగి ఉంటుందని యువతి తొలుత భావించింది. కానీ ఇదే అదునుగా రెచ్చిపోయిన కండక్టర్ మరోసారి ఆమెను అభ్యంతరకరంగా తాకడంతో యువతి ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చింది. ఈ దారుణ ఘటన హిమాయత్ నగర్కు వెళ్లే రూట్లో టీజీఎస్ ఆర్టీసీ బస్సులో చోటు చేసుకుంది. తనకు ఎదురైన చేదు అనుభవాన్ని సదరు మహిళ ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేయడంతో కండక్టర్ నీచబుద్ధి వెలుగులోకి వచ్చింది. అసలేం జరిగిందంటే, హిమాయత్ నగర్కు వెళ్తున్న బస్సులో కండక్టర్ వల్ల తనకు ఎదురైన చేదు అనుభవాన్ని 21 ఏళ్ల యువతి ట్విట్టర్ ద్వారా పంచుకుంది. ఈ ట్వీట్ను సీఎం రేవంత్ రెడ్డికి, టీజీఎస్ ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు, కేటీఆర్తో పాటు she టీమ్స్కు ట్యాగ్ చేసింది. ఆమె తన ట్వీట్లో ఈ విధంగా రాసుకొచ్చింది. నా వయసు 21 ఏళ్లు. నేను మణికొండ నుంచి హిమాయత్ నగర్కు తిరిగి వెళ్తున్నాను. మెహదీపట్నంలో 64M/123 bus ఎక్కాను. బస్సు చాలా రద్దీగా ఉంది. ఇదే అదనుగా కండక్టర్ అవకాశం తీసుకున్నాడు. బస్సు రద్దీని అవకాశంగా తీసుకుని టికెట్ కండక్టర్ నా ఛాతీని తాకాడు. పొరపాటున చేయి తగిలి ఉంటుందని తొలుత భావించాను. కానీ ఆ తర్వాత నా ప్రైవేట్ భాగాలను తాకడం ప్రారంభించాడు. నేను బిగ్గరగా అరిచాను. ఈ ఘటన ఉదయం 8 గంటలకు అందరి ముందే జరిగింది. ఏ అమ్మాయి కూడా మౌనంగా ఉండకూడదు. ఇలా ఆ కండక్టర్ వల్ల ఇంకెంతమంది టీనేజ్ అమ్మాయిలు ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం దీనిపై ఖచ్చితంగా స్పందించాలి. ఏ ఒక్క అమ్మాయి మౌనంగా ఇబ్బంది పడొద్దంటూ బాధితురాలు తనకు ఎదురైన చేదు అనుభవాన్ని ట్విట్టర్లో తెలిపింది. ట్వీట్తో పాటు ఆమె తీసిన ఓ వీడియోను, టికెట్ను కూడా ఆమె షేర్ చేసింది. ఈ ఘటన ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.